హెచ్సియు భూముల వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తుంటే బీజేపీ అడ్డుపడుతుందని మాత్రం B R S party working president K T R ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి బీజేపీ సీనియర్ లీడర్ Ramachandra Rao గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఇప్పుడు అలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, ఏదైతే చెట్లు కొట్టేశారో నాటమని చెప్పింది, అది ఒక welcome step. Supreme మేము కూడా చెప్తున్నాం, చట్టం ప్రకారము ఒక చెట్టు నరికేస్తే రెండు చెట్లు వేయాలి. ఒకటి ఫస్ట్ చెట్టు కొట్టకూడదు, ఎందుకంటే అవన్నీ అడవి ప్రాంతంలోనే ఉన్నటువంటి చెట్లు అవి. అది కొట్టాలంటే మీకు పర్మిషన్ తీసుకోవాలి. మీరు ఫారెస్ట్ క్లియరెన్స్ లేదు, ఫారెస్ట్ అఫీషియల్స్ క్లియరెన్స్ లేదు, మీరు దాన్ని కూలగొట్టడం జరిగింది. అక్కడ ఏబీవీపీ స్టూడెంట్స్ గొడవ చేస్తూ ఉన్నారు, ఏబీవీపీ నేతృత్వంలో హెచ్సియు స్టూడెంట్స్ గొడవ చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి యూనియన్లు గొడవ చేస్తున్నాయి. వాళ్ళకి మద్దతుగా బీజేపీ పూర్తిగా మద్దతు చేస్తూ ఈరోజు ఆ భూములపైన ఆ ఉన్నటువంటి సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు స్టే తీసుకున్న తర్వాత అది ఆగింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఏంటంటే ఏ చెట్లు అయితే కొట్టేశారో ఆ చెట్లు నాటమని చెప్పారు. అది నైన్టీన్ నైంటీ త్రీలో ఉన్న సుప్రీంకోర్టు జడ్జిమెంటే ఒకటి ఉన్నది, ఎవరైతే చెట్లు కొట్టేస్తారో వాళ్ళు నాకు రెండు చెట్లు నాటాల్సిన అవసరం ఉంటుందని. అటువంటి ఒక నేపథ్యంలో ఈరోజు ఈ యొక్క ఏదైతే హెచ్సియులో గొడవలు అవుతున్నాయో బీఆర్ఎస్ పార్టీ అంతా ముసలి కన్నీరు పెడుతుంది. వాళ్ళు కూడా ఈ భూములు అమ్మాలని చూశారు, అలాగే కుదరలేదు కాబట్టి అమ్మలేదు. వాళ్ళకు అవకాశం ఇస్తే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని అమ్ముతుండే వాళ్ళు. సరే, ఇద్దరు దొందు దొందే రెండు పార్టీలు కూడా. కానీ బీజేపీ మాత్రం ఈకో ఫ్రెండ్లీ, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ. మేము ప పర్యావరణ రక్షణకు మేము మొత్తం కూడా మా పాలసీనే ఉంది, మా మేనిఫెస్టోలో కూడా పర్యావరణ రక్షణ ఉన్నది. కాబట్టి ఈ పర్యావరణ రక్షణ చేసినాము. ఆ పర్యావరణ రక్షణలో ఈరోజు సుప్రీంకోర్టు కూడా మాకు తోడు వచ్చిందని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాము.
అంటే కేంద్రం నుంచి మాకు కావాల్సింది సింపతి కాదు, సహకారము, మాతో పాటు కలిసి పోరాడాలని అయితే కేటీఆర్ చెప్తున్నారు.
వాళ్ళు కాంగ్రెస్ కలిసి మా మీద పోరాడుతున్నారు, చూడట్లేదా మీరు? స్టాలిన్ పిలిస్తే పోయినరు, వాళ్ళ భోజనం చేసినారు, వాళ్ళు కలిసి వచ్చిండ్రు, కలిసి భోజనం చేసుకున్నారు. వాళ్ళు మా మీద పోరాటం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మేము కేంద్రం ఎప్పుడు కూడా మేము ఎక్కడ ఏ రాష్ట్రానికి అన్యాయం చేయలేదు, తెలంగాణకు అసలు అన్యాయం చేయలేదు. తెలంగాణకు మేము పది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రపతి ఇచ్చినాం. ఇప్పుడు ఈసారి కూడా ఇంకా చాలా ఇచ్చినాం. ఈ యొక్క మాటలన్నీ కూడా రెండు పార్టీలు కూడా బీజేపీ పెరుగుతుంది కాబట్టి బీజేపీని బద్నాం చేయడానికి ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అంటే సార్, బీజేపీ ఎంపీ మద్దతుతోనే పదివేల కోట్ల ఆర్థికానికి మోసానికి పాల్పడిందని అయితే ఆరోపిస్తున్నారు సార్. దీని మీద మీ స్పందన ఏంటి సార్?
ఏ బీజేపీ ఎంపీ లేదు, వాళ్ళు వాళ్ళు ఏదో చెప్తారు అక్కడ. అవి ఏమంటే పబ్లిక్ని డైవర్ట్ చేయడానికి అంతే. వాళ్ళు కూడా అమ్ముకునే ప్రయత్నం చేశారు, అవన్నీ బయటకు వస్తున్నాయి. వాళ్ళు ఎన్ని అమ్ముకున్నారని తెలిసి బయటకు వస్తాయి కాబట్టి ఆ భయానికి చెప్తున్నారు. కానీ బీజేపీకి ఏముంటే, బీజేపీ ఎంపీకి సంబంధం ఏముంటే, బీజేపీ ఎంపీ చెప్తే ఎవరు పనులు చేస్తారు? మేము ఇక్కడ అపోజిషన్లో ఉన్నాము, మాకు ఎక్కడ అంటే అంతగా బీజేపీ ఎంపీకి ఒక పవర్ ఉంటే డెఫినెట్గా కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే పవర్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే బీఆర్ఎస్ కూడా అదే పవర్ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే బీజేపీని బద్నాం చేయడానికి ప్రయత్నాలు అంతే.
అంటే సార్, సీఎం రేవంత్ రెడ్డిని నిలదీస్తుంటే బీజేపీ ఎంపీ రఘునందన్ రావు అడ్డుపడుతున్నారు, ఈగ కూడా వాళ్ళని ఇవ్వట్లేదని అయితే ఆరోపిస్తున్నారు సార్. దాని మీద ఏమంటారు?
ఇక ఎవరు చెప్పారో నాకైతే తెలియదు.
స్టేట్మెంట్ నేను చూడలేదు.
ఫైనల్గా హెచ్సియు భూముల వ్యవహారంలో కేంద్రం నుంచి ఎటువంటి స్పందన ఉంటుంది సార్?
కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారే చెప్పారు కదా, అది పొరపాటు చేయకూడదు, ఎస్సీ భూమిని మీకు కాపాడతాము, ఆ సెంట్రల్ యూనివర్సిటీ వచ్చిందే కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం. అది ఆ రోజు ప్రభుత్వంలో ఎవరైనా ఉండొచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆ ఒక నిర్ణయంతోనే సెంట్రల్ యూనివర్సిటీ వచ్చింది. సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిన భూములన్నీ కూడా ఒక్కొక్క ఇంచు కూడా మేము ప్రొటెక్ట్ చేస్తాం.